ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 18వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నమ్మదగిన దేవుడు. నమ్మదగిన దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలతో కూడా తప్పించుకున్న మార్గము కలుగు చేయను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. మనం నమ్మదగిన వారం కాకపోయినప్పటికీ ప్రియప్రభు మన పట్ల ఎంతో నమ్మదగిన దేవుడుగా, కృపగల దేవుడుగా, ప్రేమగల దేవుడుగా, కనికరగల దేవుడుగా ఉండి మన శోధన నుంచి, మన కష్టాల నుంచి, వ్యాధుల నుంచి తప్పించి మనం సహించగలిగేంత అంతటి శోధనలే మనకు దయచేస్తూ ఆయన తప్పించుకునే మార్గం కూడా కలుగు చేస్తున్నట్లుగా మరి అపోస్తలుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు రాస్తున్నాడు. దేవుని బిడ్డారు, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ పాప జీవితం జీవిస్తున్నారు. మీరు ఒంటరిగా ఉన్నాను, ఉద్యోగ స్థలములో ఉన్నాను, పాపం మిమ్మను నీడలా వెంబడించును. అనేక సంవత్సరాల క్రితం ఒక త్రాగుబోతు ఉండేవాడు. అతని తల్లి అతన్ని ఎంతో ప్రేమించేది. మరియు అతడు కూడా తన తల్లిని ఎంతో ప్రేమించేవాడు. ఒకరోజు అతని తల్లి మరణ పడకలో ఉన్నప్పుడు భక్తి పరురాలైన స్త్రీ నీకు భార్యగా లభించే వరకు మద్యం ముట్టనని ప్రమాణం చేయమని అడిగింది. అతను దానికి ఒప్పుకొని తన తల్లికి ప్రమాణం చేశాడు. ఆ తర్వాత అతని తల్లి మరణించింది. వివాహం నిశ్చయమైన దినమని అతని స్నేహితులు పార్టీ ఇవ్వమని అడిగారు. కనుక అతను పార్టీ ఏర్పాటు చేశాడు. అతని స్నేహితులు అతనే మద్యాన్ని గ్లాసులో పోసి వారికి అందించాలని చెప్పారు. కనుక అతడు గ్లాసులో మద్యం పోయేట ప్రారంభించాడు. కానీ అకస్మాత్తుగా అతను వణుకుతూ ఆ సీసాను పగులుగొట్టాడు. ఎందుకనగా అతను మరణ పడకలో నున్న తల్లిని మరియు అతను చేసిన ప్రమాణం జ్ఞాపకం చేసుకున్నాడు. నా దేవుని బిడ్డలారా, మరి అతను ఎంతో భయం కలిగింది అనమాట, ఎంతో మరి వేదన కలిగింది. దేవుని బిడ్డలారా, మీరు కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే సిలువను జ్ఞాపకం చేసుకోండి. సిలువలో తన ప్రాణం అర్పించిన మన రక్షకుడైన ప్రియప్రభుని జ్ఞాపకం చేసుకొని ప్రతి విధమైన పాపం నుంచి, ప్రతి విధమైన దుష్టత్వం నుంచి మరి మరి వాటిని వెంబడించక వాటిని విడిచిపెట్టి మరి దేవుని భయం కలిగి ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, మనం అపవాది నుంచి పారిపోవాలి. అపవాది మనల్ని ఏ రీతిగా మనల్ని పాపంలో పడవేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని వాక్యం చూసినట్లయితే 2వ తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 12 వచనంలో సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదమంటాడు. ఒకరోజు ఒక దైవ సేవకుడు ఆయన యొక్క కష్టములకు శోధనలకు ఒక ముగింపునిమ్మని ప్రార్థనలో వేచి ఉన్నాను. ఆయనను ఆదరించినకు ప్రభు అయిన యేసు దర్శనంలో ఆయన పరలోకములకు కొనిపోయాను. అక్కడ ఆయన యేసు క్రీస్తు ప్రభుతో ఉండి అంతా చూస్తున్నప్పుడు అప్పుడు ఆయన ఒక ఆత్మ పరలోకంలో రావడాన్ని చూశాడు. ఆ ఆత్మ ఒక స్త్రీ. ఆమె వచ్చిన వెంటనే ప్రభు ఆయన సింహాసనం మీద నుండి దిగివచ్చి ఆమెను కౌగిలించుకుని ముద్దాడి, నా కుమార్తె, భూలోకంలో నీవెంతో కష్టపడ్డావు, కానీ నీవు సమస్తం భరించావు. నిజంగా నువ్వు మంచి పోరాటం పోరాడేతివి. రా, నీ యజమాని సంతోషంలో పాలు పంచుకొని చెప్పాడంట. అది చూస్తున్న దైవజనుడు ఆశ్చర్యపోయాడు. యేసు ప్రభు ఆయనతో, నా కుమారుడు, భూమి మీద ఆమె కేవలం దుఃఖమును మాత్రమే అనుభవించింది. ఆమె భర్త ఆమెను కొట్టి భయంకర హింసించాడు, కానీ ఆమె ఒక్కసారి కూడా నన్ను తిట్టలేదు. కనుకనే నేను ఆమెను ఆహ్వానించానని చెప్పాడంట. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, సహించుకునే మనసుందా? ఒకవేళ నీ భర్త త్రాగుబోతు అయినట్లయితే, నీ బిడ్డలు అవిధేయులైనట్లయితే వారి విషయంలో ప్రార్థన చేస్తున్నావా? సహించుకుంటున్నావా? నీవు కూడా పరలోకంలో అటువంటి ఆదరణ పొందు ఒక దినము వచ్చును. దేవుని బిడ్డ, ఇదే మహిమ నిరీక్షణ కష్టములు తాత్కాలికములు కనుక సహించగలిగేదంతటి శోధనలే ప్రభు మన మీద రప్పిస్తాడు. కానీ మరి మనం ఇంకా నాశనం అయిపోవాలని ప్రభు కోరడు. అంతేకాదు, శోధనలు తప్పించుకునే మార్గమును కూడా ప్రియ ప్రభు మనకు ఆశీర్వదిస్తాడు. కనుక దేవుని బిడ్డారా, మనము మరి ఈ మహిమ నిరీక్షణ కష్టాలు తాత్కాలికములు. దేవుని ఆశ్రయించి వాటిని సహనంతో భరించాలి. దేవుడు మీ ప్రార్థన ఆలకింపలేదని నిరాశ చెందకండి. అన్ని పరిస్థితులను ఆయన ఆశ్రయించాడు. మనం పరలోకి వెళ్ళి దినమున యేసు ప్రభు తానే వచ్చి, నా కుమారుడా, నా కుమార్తె, నా కొరకు నీవు సమస్య శోధనలు సహనంతో భరించావు, ఇకపై నా ఆనందంలో ప్రవేశించని మీ తలపై జీవకిరీటం ఉంచుతాడు. ఆ మహిమ దినం కోసం మనం వేచి ఉందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, వాగ్దానం చేసి నెరవేర్చేటువంటి దేవుడు నాయన. శోధనలో కూడా మరి నాయన మాతో ఉండి మేము సహించగలిగేటువంటి శోధనలోని కూడా మాకు తప్పించుకునే మార్గం ప్రియప్రభు మీరు మాకు దయచేస్తున్న స్తోత్రాలు. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతూ అనేక విధాలుగా సహాయపడుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఎవరైతే దీర్ఘవ్యాధులతో నాయన మరి సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడ్డారు వారి పట్ల కార్యం జరిగించుకోండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రారంభ చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, వేదనలతో, ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు, బిడ్డల వివాహాలు కాక మా తండ్రి ఎదిగొచ్చిన బిడ్డల విషయంలో వేదనతో ఉన్నారు, ఇటు వారి పట్ల కార్యం చేసి వారి యొక్క ప్రతి సమస్యను తీర్చేసి నాయన మీరే అద్భుతాలు చేయండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనించండి నాయన. నీ దీనదాసులు మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న నీ దాసులందరినీ దీవించి బలపరచండి మా తండ్రి. మీ వారి పట్ల కార్యం చేయండి. ఈ దినమంతటిలో నాయన బిడ్డల చుట్టూ మీ రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము బిడ్డల్ని కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసం సదాకాలం మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.